బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ప్రముఖ నటి సమంత చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. అయితే హైడ్రోజన్ పెరాక్సైడ్ ని వాటర్ లో కలిపి డైరెక్ట్ గా తీసుకోవడం వల్ల కొన్ని ఎలర్జీస్ కి అలానే కొన్ని ఇన్ఫెక్షన్స్ కి మంచి రిజల్ట్ ఇస్తుంది అండ్ ఇది ఒక మిరాకిల్ అని చెప్పేసి ఇది మీరు కూడా ట్రై చేయండి అని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు సమంత. ఇప్పుడు ఇది ఒక పెద్ద దుమారమే రేపుతుంది. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? ఇలా తీసుకోవడం వల్ల నిజంగానే ఇలాంటి కొన్ని ఇన్ఫెక్షన్స్ కి మంచిది, ఇది ఒక మంచి సొల్యూషన్ అని చెప్పేసి కొంతమంది అంటుంటే, కాదు ఇది తీసుకోకూడదు అని చెప్పేసి మరి ఇంకొంతమంది అంటున్నారు. అసలు దీనికి సంబంధించి మనకి పూర్తి క్లారిటీ ఇవ్వడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు వరల్డ్ ఎలర్జీ ఫౌండేషన్ అధ్యక్షులుగా ఉన్న ప్రముఖ పల్మనాలజిస్ట్ అలానే allergy super speciality doctor Vyakaranam Nageshwar గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, సమంత గారు చేసిన కామెంట్స్ మీరు చూసే ఉంటారు. అంటే నిజంగానే హైడ్రోజన్ పెరాక్సైడ్ వాటర్ లో కలుపుకొని డైరెక్ట్ గా తీసుకోవడం వల్ల కొన్ని ఇన్ఫెక్షన్స్ కి ఎలర్జీస్ కి ఇది మంచి సొల్యూషన్, నిజంగానే ఇది ఒక అద్భుతం అని చెప్పొచ్చా?
హైడ్రోజన్ పెరాక్సైడ్ మీద సమంత గారు చెప్పిన విషయం గనక మనం చూసుకున్నట్టయితే తను అద్భుతమైన విషయము, ప్రపంచంలో ఎప్పుడూ వినని విషయము, చంద్రమండలం సూర్యమండలం నుంచి అతీతంగా తీసుకొచ్చి మాట్లాడిన విషయము కాదండి. ఇది చాలా క్లియర్గా హెచ్ టూ ఓ టూలో హెచ్ టూ ఓ కలిపితే ఏమవుతుంది అని అంటే దాంట్లో ఆక్సిజన్ మాలిక్యూల్ యాడ్ అయ్యే అవకాశం ఉంటుందని కొన్ని శాస్త్రవేత్తలు పరిశోధనలో చెప్పడం జరిగింది. ఈ శాస్త్రవేత్తల పరిశోధన అక్కడితో ఆగలేదు. They have gone ahead to understand ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ని మనం మానవులకి అంటే రోగాలకు సంబంధించిన వాడితే ఉపయోగం ఉంటుందా లేదా అని ప్రపంచంలో ఫస్ట్ టైం సమంత మనకు చెప్పలేదండి. రెండు వేల ఒకటి నుంచి దీని మీద అధ్యయనాలు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో దీని మీద ఒక పేపరే పబ్లిష్ అయింది, ఎవిడెన్స్ బేస్డ్ ఆల్టర్నేటివ్ మెడిసిన్ అని అమెరికన్ దాంట్లో పబ్లిష్ అయింది. పబ్లిష్ అయినప్పుడు కొంతమంది డాక్టర్స్ ఏం చెప్పారంటే, దీనికి ఫలానా ఫలానా కాన్సన్ట్రేషన్లో కనుక మీరు వాడితే ఊపిరితిత్తులు సర్వనాశనం అయిపోతాయి అని చాలా క్లియర్గా చెప్తూ, దీని కాన్సన్ట్రేషన్ ఫలానా ఫలానా లెవెల్లో కనుక వాడితే మీకు ఉపయోగం ఉంటుంది అని చెప్పారు. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, చిన్నగా ఎప్పుడూ మనం రెగ్యులర్గా అవసరానికి వాడుకునే పారాసెటమాల్ ఏదైతే ఉంటుందో మార్కెట్లో ఐదు వందల మిల్లీగ్రామ్ పారాసెటమాల్ జ్వరం తగ్గిస్తుంది.
ఓకే,
నేను ఐదు వందల పారాసెటమాల్ జ్వరం తగ్గుతుంది రెండు గంటల్లో, నాకు ఐదు నిమిషాల్లో తగ్గాలని చెప్పి ఆతృతంగా ఎనిమిది పారాసెటమాల్ గోళీలు వేసుకున్నాను అనుకోండి, ఏం జరుగుతుంది? లివర్ చచ్చుబడి మీరు ఎమర్జెన్సీ అడ్మిషన్ అయ్యి హాస్పిటల్ పాలవుతారు. అవునా? అంటే ఇక్కడ మనకి ఏం తెలుస్తున్నది? ప్రతి ఔషధానికి ప్రతి కెమికల్కి టాలరెంట్ లిమిట్స్ అనేవి ఉంటాయి. ఆ లిమిట్స్ ఏదైతే దాటితే బాడీ కెనాట్ సస్టైన్ that. ఇప్పుడు కూడా జరిగింది అదే. సమంత గారికి ఏ వైద్యుడు చెప్పారో తను చెప్పలేదు. సమంత గారు హైడ్రోజన్ పెరాక్సైడ్ ఎంత వాడారో తను చెప్పలేదు. ఎంత వాడితే ప్రజలకు ఉపయోగం పడుతుందో అది చెప్పలేదు.
హైడ్రోజన్ పెరాక్సైడ్ వల్ల నాకు మంచి జరిగింది అన్న మాట అన్నారు. ఈ మంచి జరిగిందనే మాట వీరు కొత్తగా చెప్పడం కాదు, ఆల్టర్నేటివ్ మెడిసిన్లో ఇది ఒక పబ్లిష్డ్ ఎవిడెన్స్ బేస్డ్ ఫ్యాక్ట్గా ఉన్నది. అలోపతి చికిత్సా విధానంలో మేము దీన్ని యాక్సెప్ట్ చెయ్యం. ఎందుకు చెయ్యరు? ఎందుకు చేయరంటే మాకు యాక్సెప్ట్ చేయటానికి కొన్ని స్టడీస్ ఇంకా అవసరము, మాకు కొన్ని అథారిటీ చెప్తే గానీ మేము స్టాండర్డ్ గైడ్ లైన్స్లోకి దీన్ని తీసుకోము. నేను ఒక మందు మీకు రాస్తున్నాను అంటే అది స్టాండర్డ్ గైడ్ లైన్స్లో వైట్ పేపర్ పబ్లిష్ అయ్యి మాకు పీర్ రివ్యూ అయిపోయిన తర్వాత దానికి లక్షల మందిలో ఇది స్టడీ చేసిన తర్వాత దానికి సేఫ్టీ లెవెల్స్ చూసుకొని మేము ప్రిస్క్రైబ్ చేస్తాం. ఈవెన్ పారాసె పారాసెటమాల్ కూడా. మరి ఇప్పుడు సమంత గారు చెప్పిన మాటలో అబద్ధమా అంటే అబద్ధం కాదు, నిజమే. కానీ అందరూ వాడవచ్చా అంటే అందరూ వాడటానికి వీల్లేదు. ఎందుకు? దానికి ఒక స్టడీ అవసరము, దానికి కాన్సన్ట్రేషన్ అవసరం. మరి ఇంతమంది కాన్సన్ట్రేషన్ చేయలేదా అంటే లాన్సెట్ లాంటి అంతర్జాతీయ పత్రికల్లో అంటే మెడికల్ జర్నల్లోనే దీని గురించి రాశారు. ఎస్, ఇలాంటి పరిశోధన జరిగింది, దీనివల్ల కొంచెం మంచి పరిణామాలు ఉన్నా చెడు పరిణామాలు కూడా ఉంటాయి. ఈ కాన్సన్ట్రేషన్ అయితే మంచి పరిణామాలు, ఈ కాన్సన్ట్రేషన్ అయితే చెడు పరిణామాలు అని చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. లాన్సెట్ అనే పత్రికను ఏదైతే కళ్ళకద్దుకొని మేము పుస్తకం షెల్ఫ్ లో పెట్టుకుంటామో అలోపతి వైద్యులన్న మేము దాంట్లోనే దీని గురించి చెప్పడం జరిగింది. సో ఇది it is not a new thing. Samantha గారు చెప్పిన విషయంలో అబద్ధం మనం మనం అనటానికి వీల్లేదు. కాకపోతే అలోపతిక్ ప్రాక్టీస్ లో ఇది చెయ్యరు. ఎందుకు చేయరంటే ఇంతకుముందు కారణాలు నేను చెప్పాను.
సార్, అంటే కొంతమంది అంటున్న దాని ప్రకారం ఏంటంటే ఇట్లా హైడ్రోజన్ పెరాక్సైడ్ ని వాటర్ లో మిక్స్ చేసి ఆ ఆవిరిని డైరెక్ట్ గా తీసుకోవడం వల్ల, అంటే గొంతు నుండి అలానే ముక్కు నుండి తీసుకోవడం వల్ల ఊపిరితిత్తులకు చేరుకుంటుంది. సో ఇది ఊపిరితిత్తుల మీద ఎఫెక్ట్ పడి చనిపోయేంత వరకు ఈ పరిస్థితి దారితీస్తుందని చెప్పేసి అంటున్నారు. మరి ఇది ఎంతవరకు వాస్తవం?
యా, నేను ఒక పల్మనాలజిస్ట్ అండి. ఎలర్జీ సూపర్ స్పెషలైజేషన్ చేయకముందు నా బేసిక్ నేను పల్మనాలజీ, ఊపిరితిత్తుల నిపుణుని. మేము కొన్ని అబ్జార్ప్షన్ అంటే బాడీలో ఇంట్రావీనస్ అంటే నరాలకి ఎక్కిచ్చేదని అంటాం సాధారణ భాషలో. కొన్ని నెబులైజేషన్ ఫామ్లో తీసుకునేవంటాం, ఊపిరితిత్తుల్లోకి డైరెక్ట్గా పోతుంది. కొన్ని డ్రగ్సే అలా మేము నెబులైజేషన్లో అలౌ చేస్తాం, కొన్ని మేము టాబ్లెట్ రూపంలో వేస్తాం. సింపుల్ అండి, పారాసెటమాల్ ఎగ్జాంపులే తీసుకుందాం. పారాసెటమాల్ ఎలా వాడాలి? నోట్లో వేసుకొని గ్లాస్ నీళ్లు తాగాలి. ఇంకెవరైనా వచ్చి చచ్చచ్చా పారాసెటమాల్ అలా తీసుకోకూడదు, మంచిగా పొడి చేసేసి దాన్ని పౌడర్ లాగా చేసి నెబులైజేషన్ ఫామ్లో తీసుకోవాలని ఎవరైనా అన్నారు అనుకోండి, దానివల్ల అనర్థాలు జరిగే అవకాశం ఉంటుందని నేను చెప్తాను. అదేంటి పారాసెటమాల్ తీసుకుంటే అనర్థం ఉంటుందంటారు? ఎస్, ఎందుకంటే ఊపిరితిత్తుల్లో అది తీసుకోకూడదు, నోట్లోంచే తీసుకోవాలి. అంటే ప్రతి ఔషధానికి రూట్ ఆఫ్ ఎంట్రీ అనేది ఉంది. ఊపిరితిత్తుల్లో హైడ్రోజన్ పెరాక్సైడ్ కొంత పర్సంటేజ్ దాటితే అతి భయంకరమైన పరిణామాలు ఉంటాయన్న మాట సత్యమే.
అయితే ఎంత పర్సంటేజ్ అది? అది నేను ఇప్పుడు మీడియా ముఖంగా పర్సంటేజ్ చెప్పకూడదు వైద్యంగానే, కాబట్టి ఎస్ అది నిష్ణాతుడైన పల్మనాలజిస్ట్ అన్నా వాళ్ళకి దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించడం మంచిది. అసలు హైడ్రోజన్ పెరాక్సైడ్ మీరు ఎప్పుడైనా చేశారా అని మీరు నన్ను అడిగారు అనుకోండి, ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో మీరు ఏమైనా చేశారా? నెవర్. అలోపతి చికిత్సా విధానంలో మేము ఎన్నడూ కూడా హైడ్రోజన్ పెరాక్సైడ్ ని నెబులైజేషన్ ఫామ్ లో ఇయ్యము, రికమెండ్ చెయ్యము. ఒకవేళ కనుక వాళ్ళు వచ్చి ఆల్టర్నేటివ్ మెడిసిన్ మేము తీసుకుంటామండి అని రోగి అడిగారు అనుకోండి, దాంట్లో ఎవిడెన్స్ కనుక ఉందనుకోండి, అది రిజల్ట్ చక్కగా వస్తుంది అనుకోండి, తీసుకోమనే చెప్తాం. అతనికి నమ్మకం ఉంటే తను వెళ్ళమని చెప్తాం. ఈ ప్రపంచమంతా మా భుజస్కంధాల మీద మేమే నడుపుతున్నాం, అలోపతి లేకపోతే ఇంకెవరు బతకరు అని నేను ఎందుకు అనుకోవాలి? Everything is a scientific temperament. నాది ఎంత సైన్స్ అని నేను చెప్తున్నానో, ఆల్టర్నేటివ్ మెడిసిన్ లో సైన్స్ సత్యంగా ఉంది అని అంటే నేను యాక్సెప్ట్ చేయాల్సిందే కదా. నేను అలా చూస్తానండి.
సార్, అంటే ఇప్పుడు మీరు ఇంతకు ముందు ప్రస్తావించినట్టు సమంత గారు ఎంత మోతాదులో తీసుకోవాలి, ఎందుకు తీసుకున్నాను ఇలాంటివి చెప్పలేదు అన్నారు. కానీ కరోనా వచ్చి తగ్గిపోయిన తర్వాత ప్రజలందరూ కూడా వారే సొంత డాక్టర్స్ అయిపోతున్నారు. యూట్యూబ్లో వాటిల్లో చూసేసి వారికి నచ్చింది తోచింది చేస్తున్నారు. మరి ఈ కామెంట్ చూసి జనాలు దీన్ని ఉపయోగించినా ప్రయోగించినా కలిగే పరిణామాలు ఏంటి?
That's a very good question అండి. మీడియా పరంగా మీకు, వైద్యుడి పరంగా నాకు సామాజిక బాధ్యత ఉంది కాబట్టి ఒక చాలా క్లియర్ మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏది అయితే యాక్సెప్టెడ్ మెథడ్ కాదో అది ఎట్టి పరిస్థితుల్లో కూడా ట్రై చెయ్యవద్దు. ప్రాణాపాయ స్థితి వస్తుందా అని అడిగినారనుకోండి, ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది అని అంట. ఎందుకంటే మీ ఊపిరితిత్తుల్లో ఏది పోకూడదో ఏది పోవాలో అది ఒక పట్టిక ఉంది మాకు. మేము ఇంజెక్టబుల్ ఫామ్ లో ఇచ్చేది నెబులైజేషన్ ఫామ్ లో ఇయ్యలేం మేము, అది తప్పు. మరి ఇంజెక్షన్ ఇస్తున్నారు కదండి, అది ఇక్కడ ఇస్తే తప్పు, అలా కుదరదు. సమంత గారు చెప్పిన మాటని గుడ్డిగా గైడెన్స్ లేకుండా, వైద్యుల పర్యవేక్షణ కాకుండా, వైద్యుల సలహా లేకుండా చేసినట్టయితే వల్లకాడికి పోవలసిందే. చాలా క్లియర్గా చెప్తున్నాను.
సార్, మీరు కూడా ఇంతకు ముందు అన్నారు, ఇది మాకు ఇంకొంచెం క్లారిటీ కావాల్సి ఉంది. ఒక డ్రగ్ రూట్ ఉంటుంది, అది ఎలా పంపించాలో అలానే పంపించాలి అంటారు. కానీ కొంతమంది అడిగే ప్రశ్న, సేమ్ డ్రగ్ కదా మన బాడీలోకి వెళ్తుంది, సో ఎట్నుండి పంపిస్తే ఏంటి, డ్రగ్ మనకి లోపలికి వెళ్ళడమే కదా కావాలి, అది బాడీ మీద ఎఫెక్ట్ చూపించడమే కదా కావాలి అంటారు. మరి దీని దీనికి మీరేమంటారు?
అయితే మీరు డిస్కషన్ ఒక అడుగు లోపలికి తీసుకెళ్లారు. ఇప్పుడు తప్పకుండా మీ ప్రశ్న నేను I will accept and I will answer అండి. రూట్ ఆఫ్ ఎంట్రీ అనేది ఉంటుందండి. అంటే నేను నోట్లో వేసుకున్న ట్యాబ్లెట్లు ఔషధం చేసి కళ్ళల్లో వేశాను అనుకోండి, కన్ను ఎంతవరకు స్ట్రెంగ్త్ తట్టుకోగలదు, ఎటువంటి కెమికల్ కన్ను తట్టుకోగలదు అని నాకు తెలిసి ఉండాలి. ఆ ఏం పర్లేదు, ఇప్పుడు మీరు అడిగారు ఏం పర్లేదు, ఎట్లాగో శరీరం లోపల పోతుంది కాబట్టి కన్నులో కూడా వేయొచ్చు అని వేసామనుకోండి, గుడ్డి వాళ్ళు అయిపోతారు.
ఎస్.
అలాగే ఏదైతే ఇంట్రావీనస్ రక్తంలో మన రక్తనాళాలకి ఏదైతే ఇస్తామో అది అలాగే వెళ్ళాలి.
అది అలాగే వెళ్ళాలి. నేను అలా వేయకుండా నేను కండరానికి ఇంజెక్షన్ ఇచ్చాను అనుకోండి, ప్రమాదమై గడ్డ అయిపోయి యాబ్సెస్ అవుతుంది. అంటే మాకు ఒక ఔషధం టెస్ట్ చేసేటప్పుడు, మీరు అడిగిన దానికి సమాధానం, ఒక ఔషధం టెస్ట్ చేసేటప్పుడు ఇది ఏ రూపాన ఇస్తే పేషెంట్కి సేఫ్టీ, ఏ రూపాన ఇస్తే పేషెంట్కి ఉపయోగము, ఏ రూపాన ఇస్తే మనం టార్గెట్ని అచీవ్ చేయగలుగుతాము అని మాకు పరిశోధనలో కావాలి. దాన్నే మేము ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ అని అంటాం. దాంట్లోనే మాకు చెప్తారు ఏమిటి, ఏ రూట్లోనే కాదు ఏ డోస్లో కూడా ఇవ్వాలి అని. సో ఇప్పుడు సమంత గారు చెప్పిన విషయంలో ఆ రూట్ ఆఫ్ ఎంట్రీ మేము యాక్సెప్ట్ చేయట్లేదు అలోపతిగా అని అంటున్నాను నేను.
ఓకే,
నెంబర్ టూ, ఆ డోస్ ఏదైతే ఉందో ఆ డోస్ గనక తెలియకుండా హయ్యర్ అమౌంట్స్ లో తీస్తే ఊపిరితిత్తులు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది అని ఒక పల్మనాలజిస్ట్ గా, ఎలర్జీ సూపర్ స్పెషలిస్ట్ గా చెప్తున్నాను నేను. నేను ఆమె ఆమె అన్న మాటను నేను ఖండించట్లేదు. ఆమె అనుభవంతో ఆమె చక్కగా చెప్పింది కావచ్చు, ఆమె తన అనుభవాన్ని పంచుకుంది కావచ్చు, అది నేరము కాదు. కానీ కొంతమంది గుడ్డిగా గనక ఫాలో అయితే it is going to be a crash.
thank you so much sir, చాలా చక్కటి విషయం తెలియజేశారు.
నమస్తే అండి. నమస్తే.
సో చూసారు కదా, దేనికైనా సరే రూట్ ఆఫ్ ఎంట్రీ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి మనకి నాగేశ్వర్ గారు చెప్తున్నారు. అంటే ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరో ఏదో చెప్పారని గుడ్డిగా నమ్మొద్దు. ఒక్కసారి మనల్ని మనం డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వారు చెప్పిన విధంగా మనం పాటిస్తే అది మనకి మంచిది, అలానే ఫ్యూచర్కి మంచిది. అలా కాదు అనుకుంటే కావాలని మీరు మీ ప్రాణాల మీదకి తెచ్చుకున్నట్టే అవుతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా దీన్ని గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.